Anchor Lasya ఈ పేరుకి పెద్ద పరిచయం అక్కర్లేదు. యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి బిగ్ బాస్ షో ద్వారా మంచి క్రేజ్ సంపాదిస్తూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకంటూ ఒక ఇమేజ్ని ఏర్పరచుకుంది. Lasya manjunath ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు కూతుళ్ళు. లాస్య భర్త మంజునాథ్ కూడా ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. అయితే ఈ ఫోటోషూట్లతోనూ అలాగే డ్యాన్సులు వేస్తూ అందరినీ ఆకట్టుకోవడమే కాకుండా మంచి క్రేజ్ సంపాదించారు. ప్రస్తుతం Anchor Lasya, manjunath కూడా ఇద్దరు ఎమోషనల్ పోస్ట్ చేశారు. వాళ్ళ ఇంట్లో తీవ్ర విషాదం చేకూరిందని పోస్ట్ చేస్తూ చాలా ఎమోషనల్ పోస్ట్ చేశారు. మంజునాథ్ తండ్రి గారు రీసెంట్గా సడన్గా చనిపోయారంట. ఆ విషయాన్ని తెలియజేస్తూ, నాన్న నువ్వు లేని లోటు మాకు ఎప్పటికీ తీరంది. మీరు మమ్మల్ని ఇంత త్వరగా ఎందుకు వదిలిపెట్టి వెళ్ళారు? ఈ బాధని ఎవరూ తీర్చలేరు అంటూ మంజునాథ్ పోస్ట్ చేయగా, మామయ్య ఇన్ని రోజులు నేను ఒక్కసారి కూడా మిమ్మల్ని మామయ్య అని పిలవలేదు. నన్ను తండ్రిలాగా చూసుకున్నారు. మీరు కూడా నాకు నాన్నలాగే అనిపించారు. కానీ ఆ నాన్న లేని లోటు ఎంత బాధగా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు అంటూ.